హాయ్ అండి, ఎలా ఉన్నారు? బాగున్నారా? బాగుండాలని కోరుకుంటున్నాను. నేనైతే బజార్ వైపు వెళ్ళేటప్పుడు అక్కడైతే నర్సరీ అయితే కనిపించింది. ఇదివరకు షార్ట్ బిట్ అయితే పెట్టాను దీన్ని. సరే ఏదో లాంగ్ వీడియోలు అయితే చేద్దామని అయితే స్టార్ట్ చేశాను అనమాట. ఏంటి పువ్వులు పిచ్చదల్లే ఎప్పుడు ఓ పెద్ద పువ్వులు చూపిస్తూ ఉంటుంది, చచ్చిపోతున్నాము. తీసే పది వీడియోల్లో రెండు మూడు వీడియోలు పూలవే ఉంటాయి అని అయితే తిట్టుకోబాకండి. నాకెందుకో పసిపిల్లలన్నా పువ్వులన్నా చాలా అంటే చాలా ఇష్టం అనమాట. ఎంత చూసినా ఎంత తీసినా ఇంకా ఇంకా ఏదో ఇంట్లో మన వాళ్ళని మన పిల్లల్ని కనుక మనం ముద్దు ముద్దుగా ఎలా చూపించుకుంటామో ఆ ఫీల్ అయితే వచ్చేస్తుంది ఆటోమేటిక్గా. నేను చూసింది అందరికీ చూపించాలని ఆ టైప్లో. ఇంకా అది ఎందుకో నాకు తెలియదు. సో మీ అందరూ కూడా నేచర్ అనేది ఇష్టపడిన వాళ్ళైతే ఎవ్వరూ ఉండరు. ఒక మంచు, ఒక కొండలు, పల్లెటూర్లు, పువ్వులు, పసిపిల్లలు ఇవి ఇష్టపడిన వాళ్ళు ఎవరు ఉంటారు చెప్పండి? ఎవ్వరూ ఉండం కదా. బట్ నా అంత పిచ్చి అయితే ఎవరికి ఉండకపోవచ్చు, I know. But నేను చూసేదైతే మీకు కూడా చూపిస్తాను. నా టార్చర్ అయితే మీకు తప్పదు. <laughs> ప్లీజ్ నన్ను ఏం తిట్టుకోకుండా నేను చూపించిన వీడియోలు అయితే చూస్తూ ఉండండి. ఎంత అందంగా ఉన్నాయో కదా, ఎన్ని గుత్తులు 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 పూసేసి మనం ఒకటి రెండు పూలు చూపించడానికి పది పూలు పూయించడానికి చచ్చిపోతూ ఉంటాము. నా నీడు కూడా చూపిస్తున్నా.